విలీనం, విమోచనం, విద్రోహం. సెప్టెంబర్ పదిహేడు వచ్చిందంటే చాలు రాజకీయంగా తెరపైకి వచ్చే వాదనలే ఇవి. కానీ సెప్టెంబర్ పదిహేడు గురించి నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు? సెప్టెంబర్ పదిహేడున జరిగింది విలీనమా, విమోచనమా, లేక విద్రోహమా?
మూడు పార్టీలు ముప్పేట వ్యూహాలు. విలీనమా, విమోచనమా, విద్రోహమా? సెప్టెంబర్ పదిహేడుపై నాలుగు కోట్ల జనం మాట ఏంటి? సెప్టెంబర్ పదిహేడు తెలంగాణకు బానిస సంకెళ్లను తెంచిన రోజు. దశాబ్ద కాలంగా తెలంగాణ రాజకీయ రచ్చకు కేరఫ్ అడ్రస్ గా నిలుస్తున్న రోజు కూడా. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ రాజకీయంలో ప్రతి ఏటా రగిలే రాజకీయ రచ్చ. పొలిటికల్ పార్టీలు సొంత ప్రయోజనాల కోసం సెప్టెంబర్ పదిహేడును వాడుకుంటున్నాయనే వాదనలు ఉన్నాయి. విలీనం, విమోచనం, విద్రోహం ఇలా పేరేదైతేనే రాజకీయ ఎత్తుగడలన్నీ వాటి చుట్టే తిరుగుతున్న పరిస్థితి. కానీ సెప్టెంబర్ పదిహేడు గురించి తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల మనోభావాలు ఎలా ఉన్నాయనేవి ఎవరికి పట్టవనే విమర్శలున్నాయి. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ అయినా, కేంద్రంలో రూలింగ్ లో ఉన్న బీజేపీ అయినా సెప్టెంబర్ పదిహేడు గురించి తెలంగాణ ప్రజలు అసలు ఏమని భావిస్తున్నారు అనే సోయి లేకుండా విద్వేషాలు రెచ్చగొట్టడం పరిపాటిగా మారిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇంతకు సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ ప్రజలు ఎలా చూస్తున్నారు? దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు ఎన్నో సంస్థానాలు ఇండియన్ యూనియన్లో కలుస్తామని ప్రకటించాయి. అలా కాకుండా స్వతంత్ర దేశంగా ఉండిపోతామని చెప్పిన రాజ్యాల్లో కశ్మీర్, జునాగఢ్తో పాటు హైదరాబాద్ స్టేటు ఒకటి. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్ర్యం వచ్చినా తెలంగాణలో సెప్టెంబర్ పదిహేడున స్వతంత్రం వచ్చిందని భావించొచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతం ఏడాది తర్వాత కానీ విలీనం కాలేదు. హైదరాబాద్ స్టేట్ భారత్లో కలిసిన తర్వాత తెలుగు మాట్లాడే ప్రాంతాలు తెలంగాణ రాష్ట్రంగా, కన్నడ మాట్లాడే ప్రాంతాలు కర్ణాటకలోనూ కలిసిపోయాయి. భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేసిన తర్వాత ఏపీలో విలీనమైన హైదరాబాద్ స్టేట్ ను తెలంగాణ ప్రాంతంగా పిలిచినట్లే కర్ణాటకలో విలీనమైన ప్రాంతాన్ని కళ్యాణ కర్ణాటక అని ఇప్పటికీ పిలుస్తున్నారు. కళ్యాణ కర్ణాటక ప్రాంతంలో సెప్టెంబర్ పదిహేడును మామూలుగా జరుపుతున్నారు. అయితే ఉమ్మడి ఏపీలో గాని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ సెప్టెంబర్ పదిహేడును ఒక ప్రత్యేక రోజుగా పరిగణించలేదు. వాస్తవానికి తెలంగాణ ప్రజలు ఇది విలీనమా విమోచనమా అని కూడా ఆలోచించలేదు. కారణం, తెలంగాణలో సాయుధ పోరాటం, తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొలిదశ తెలంగాణ పోరాటం, ఆ తర్వాత విప్లవోద్యమాలతోనే కాలం గడిచిపోయింది. ప్రత్యేక ప్రాంతం కోసం ఎన్నో దశాబ్దాలుగా పోరాడిన ఈ నేల రెండు వేల పద్నాలుగులో ఆ కలను నెరవేర్చుకుంది. అంతేగాని ఏనాడు సెప్టెంబర్ పదిహేడున ఇండియన్ యూనియన్లో కలిశామనే సంబరాలు చేసుకున్నది లేదు. కానీ రాజకీయ పార్టీలు మాత్రం సెప్టెంబర్ పదిహేడును వ్యూహాత్మకంగా వాడుకుంటున్నట్టు కొన్నేళ్లుగా జరుగుతున్న పరిణామాలను చూస్తే అర్థమైపోతుంది.
తెలంగాణ ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు వారికి అనుకూలంగా తెలంగాణ విమోచన దినోత్సవం అని, తెలంగాణ విలీన దినోత్సవం అని, తెలంగాణ విముక్తి దినోత్సవం అని, అదేవిధంగా వారికి అనుకూలంగా ఈ యొక్క సెప్టెంబర్ సెవెంటీన్త్ని వారికి అనుకూలంగా చెప్తున్నారు. ఆనాటి పోరాటాలు చేసిర్రో, వారికి అమరుల పోరాట దినంగా ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉస్మానియా జేఏసీగా, తెలంగాణ జేఏసీగా, జాతీయ విద్యార్థి సమైక్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
సెప్టెంబర్ పదిహేడు చుట్టూ రాజకీయ వివాదానికే వస్తే తెలంగాణ ఏర్పాటుకు ముందు సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా నిర్వహించకపోవడంపై ఉమ్మడి రాష్ట్ర పాలకులను నిలదీశారు కేసీఆర్. తెలంగాణ ఏర్పడిన తర్వాత సెప్టెంబర్ పదిహేడును విలీన దినోత్సవంగా అధికారికంగా నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. తీరా రాష్ట్ర ఏర్పాటు జరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ పదిహేడును పట్టించుకోలేదనే విమర్శలున్నాయి. అయితే ఈ అంశంలో గులాబీ పార్టీని కాంగ్రెస్, బీజేపీ తీవ్రంగా విమర్శించడం మొదలుపెట్టాయి. హస్తం పార్టీ సెప్టెంబర్ పదిహేడును విలీన దినోత్సవంగా నిర్వహించాలని కేసీఆర్ సర్కార్పై ఒత్తిడి తెస్తే విమోచన దినోత్సవంగా నిర్వహించాల్సిందేనని బీజేపీ పట్టుబట్టింది. అయినప్పటికీ సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా నిర్వహించడానికి అప్పటి కేసీఆర్ సర్కార్ ముందుకు రాలేదు. చివరికి గత ఏడాది సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా నిర్వహించారు. కానీ కాంగ్రెస్ డిమాండ్ చేస్తున్నట్టు విలీన దినోత్సవంగాను, బీజేపీ ఒత్తిడి చేస్తున్నట్టు విమోచన దినోత్సవంగాను కాక తెలంగాణ జాతీయ సమైక్యత దినోత్సవంగా నిర్వహించారు. అంతకుముందే తెలంగాణ బీజేపీ ఇదే సెప్టెంబర్ పదిహేడు సెంటిమెంటును కేంద్రం దృష్టికి తీసుకువెళ్లడంతో మూడు సంవత్సరాల నుంచి మోడీ ప్రభుత్వం అధికారికంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుతోంది.
అధికారంలో రాకముందేమో ఓ దెబ్బలు చెప్తారు, బట్టలు చెప్పుకుంటారు, తెలంగాణ తెలంగాణ జై తెలంగాణ అమరవీరులకు జోహార్ అంటారు. అధికారంలోకి వచ్చినాక ఎవరు మాట్లాడరు మళ్ళా. కానీ వీళ్ళు దీనిని విమర్శించాల్సి వస్తుంది, నాకు అర్థం కాలే. మీరు చేయండి, చలో తెలంగాణ విమోచన దినోత్సవం అధికారంగా జరుపుతున్నారని చెప్పి మళ్ళీ ఏం మళ్ళీ కొత్త పెట్టారు. వాళ్ళేమో అధికారం రాకముందు వాళ్ళు ఏం చేశారు, పది సంవత్సరాలు పాలించిన వాళ్ళు వాళ్ళు గప్పాలు కొట్టుకున్నారు, మేము తెలంగాణ విమోచన అధికారంగా జరుపుతామని చెప్పి సమైక్యత దినోత్సవం పెట్టారు వాళ్ళు. వీళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు ప్రజాపాలన దినోత్సవం అంటే వీళ్ళు గొప్పలు చెప్పుకుంటారు, వాళ్ళు గప్పాలు కొడతారు వాళ్ళు. ఈ చరిత్రను తెరమరుగు చేయొద్దు. ఈ చరిత్రను తెరమరుగు చేయడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇది నిజమైన స్వాతంత్ర్యం, మరో స్వాతంత్ర పోరాటం ఇది. కాబట్టి ఇటువంటి చరిత్రను రాబోయే తరాలకు అందించాలని చెప్పి ఒక విశాల దృక్పథంతో వాళ్ళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకుంటున్నది.
ముందే చెప్పుకున్నట్టు అధికారంలోకి రాకముందు సెప్టెంబర్ పదిహేడును విలీన దినోత్సవంగా జరిపించాలని అప్పటి గులాబీ సర్కార్ను కాంగ్రెస్ డిమాండ్ చేసింది. కానీ బీఆర్ఎస్ మాదిరిగానే కాంగ్రెస్ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యూహం మార్చిందనే చర్చ జరుగుతోంది. ఆ చర్చకు కారణం సెప్టెంబర్ పదిహేడును రేవంత్ సర్కార్ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడమే. బండి సంజయ్ సైతం అందుకే ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు. సెప్టెంబర్ పదిహేడున కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఎందుకు నిర్వహించడం లేదో సమాధానం చెప్పాలనేది ఆయన ప్రశ్న. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం పేరుతో ఆ పార్టీ తెలంగాణ ప్రజల్ని వంచిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. యాభై ఏళ్లు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజలను వంచించినందున తెలంగాణ ప్రజా వంచన దినోత్సవాన్ని నిర్వహించుకోవాలంటూ సెటైర్లు వేస్తున్నారు. తెలంగాణ ప్రజలను రాచి రంపాన పెట్టిన రజాకార్ల పార్టీ వారసులకు కాంగ్రెస్ ఒత్తాసు పలుకుతోందని కమలనాథులంతా మండిపడుతున్నారు. అయితే ఈ విషయంలో బీజేపీ తీరుపైన విమర్శలు వస్తున్నాయి.
ఇక్కడ బీజేపీ లేకపోతే ఇంకా కొన్ని సంస్థలు ఏం చేస్తాయి, విలీనంగా విమోచనంగా జరుపుతూ ఉన్నాయి. కాంగ్రెస్ ఏమో విలీనం అని అన్నారు.
కానీ ఇక్కడ ప్రజలను పోరాడినటువంటి ప్రజలను ఎవరు పట్టించుకోరు, తిరుగుబాటు చేసినటువంటి వీళ్ళని ఎవరు పట్టించుకోవాలి. ఇప్పటికైనా వాస్తవమైనటువంటి చరిత్రని భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది విలీనం కాదు, విమోచనం కాదు. ప్రజలు తిరుగుబాటు చేసి సాయుధ పోరాటం చేసి వాళ్ళ రక్తన తర్పణతోటి ఇవాళ తెలంగాణ ప్రభు ఈ ప్రాంతాన్ని విముక్తి చేసుకున్నటువంటి దినంగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది.
నిజానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్కు ముందు హైదరాబాద్ స్టేట్ను పాలించిన నిజాంకు తెలంగాణలో మద్దతుదారులు ఉన్నారు. వీరు అప్పుడు ఇప్పుడు ఒకే మాట చెబుతూ ఉంటారు. భారత సైన్యం అక్రమంగా నిజాం సంస్థానాన్ని ఆక్రమించిందని, అందుకే సెప్టెంబర్ పదిహేడును విద్రోహ దినంగా జరుపుకోవాలని చెబుతూ ఉంటారు. నిజాం పాలకులకు హైదరాబాద్ స్టేట్ ప్రజలకు ఆ రోజు ద్రోహం జరిగిందని ఆరోపిస్తూ ఉంటారు. మరికొందరు పోరాడి సాధించుకున్న తర్వాత కూడా నిజాం చివరి నవాబుకు వల్లభాయ్ పటేల్ గవర్నర్కు సమానమైన రాజ్ ప్రముఖ హోదాను కట్టబెట్టడాన్ని తప్పుపడతారు. వారు కూడా సెప్టెంబర్ పదిహేడును విద్రోహ దినంగానే చూస్తారు. ఈ అంశంలోనే బీజేపీపై విమర్శలు వినిపిస్తాయి. నిజాం చివరి నవాబును గవర్నర్కు సమానమైన రాజు ప్రముఖ హోదాను కట్టబెట్టి గౌరవించిన బీజేపీ ఇప్పుడు ఆయన్ను విలన్గా ప్రచారం చేయడం ఏంటనే వాదనలు వినిపిస్తాయి. ఇలా సెప్టెంబర్ పదిహేడు చుట్టూ జరుగుతున్న చర్చ రచ్చ అంత ఇంత కాదు.
కానీ ఇది ప్రజల యొక్క త్యాగం అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం కనుక ఎవరు కూడా మత పార్టీ పేరు మీద రాజకీయ అస్తిత్వంగా చేసే ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. సరే, రాజకీయాలకు అతీతంగా ఒక సమిష్టీకృతమైన న్యాయమైన పోరాటం కమ్యూనిస్టు పునాదిగా ఉంటుంది. కానీ దా నేపథ్యంలో చూడాలి తప్ప విమోచనము విద్రోహం అని ఎవరి సిద్ధాంతం వాళ్ళు చెప్పుకొని చరిత్రను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేయొద్దని మేము ఉస్మానియా విద్యార్థులు ప్రత్యేకంగా తెలుపుతాం.
ప్రస్తుతం తెలంగాణలో ముస్లిం ఓటింగ్ దాదాపు పది శాతం పైనే ఉంది. దీంతో వారి ఓట్ల కోసం రాజకీయ పార్టీలు నిజాంకు వ్యతిరేకంగా మాట్లాడటానికి ఇష్టపడటం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ వారిని నొప్పించకుండా సెప్టెంబర్ పదిహేడున కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కానీ బీజేపీ మాత్రం మొదటి నుంచి నిజాం వ్యతిరేక స్టాండ్ తీసుకుని సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ ప్రజలకు విముక్తి కలిగించిందని అందుకు తగ్గట్టే కార్యక్రమాలు నిర్వహిస్తోంది. కాబట్టి ఏ పార్టీకి సెప్టెంబర్ పదిహేడుపై తెలంగాణ జనం ఏమనుకుంటున్నారు అనేది అవసరం లేనట్టే కనిపిస్తోంది. మెజారిటీ ప్రజలు మాత్రం అమరుల పోరాట దినంగా భావితరాలు తెలియచెప్పాలని అభిప్రాయపడుతున్నారు. అంతే తప్ప రాజకీయ ప్రయోజనాల కోసం సెప్టెంబర్ పదిహేడును వాడుకోవడం సరైనది కాదంటున్నారు. అయినా జనం అభిప్రాయాలను రాజకీయ పార్టీలు పట్టించుకుంటాయా?